నమస్తే, welcome to Aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే కిషోర్ గారు.
నాగార్జున గారు, ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి కోర్టుల చేత చీ అనిపించుకునే పనిలో ఉన్నాడు అనే ఒక కామెంట్ అయితే బలంగా వినిపిస్తోందండి. రెండు ఉదాహరణలు మనం చెప్పుకోవచ్చు. ఒకటి, నాకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలాంటి సెక్యూరిటీ ఇచ్చారు, ఏదో స్టిల్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఇస్తున్నా సరే, యాభై ఎనిమిది మందితోటే సెక్యూరిటీ ఇస్తున్నారట, అయినా సరే ఇది కాదు, నేను అప్పుడుది అప్పుడుది సంఖ్య నాకు కావాలని చెప్పేసి పిటిషన్లు వేయటం, ఇప్పుడు అది స్టిల్ నడవటం అనేది రేపు ఖచ్చితంగా దెబ్బ తగులుతుందనే ఒక భావనలో అయితే న్యాయ నిపుణులు కూడా వ్యక్తం చేస్తున్నారు. అదొకటి. పాస్పోర్ట్ ఇష్యూ, ఆయన ఏదో విదేశాలకు వెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో ఒక సంవత్సరానికి ఏదో పాస్పోర్ట్ ఇస్తామంటే కుదరదు కుదరదు నాకు ఐదేళ్ళ కావాలని చెప్పేసి పెట్టారట. ఇది డిప్లొమాటిక్ పాస్పోర్ట్ని సరెండర్ చేసి నార్మల్ పాస్పోర్ట్ తీసుకుంటారు కదా, ఆ క్రమంలో అట్లట్లా నువ్వు పుట్టెడు కేసులు ఉన్నాయి, నీ మామూలు పాస్పోర్ట్ ఇచ్చేసే పరిస్థితి లేదు కదా, ఇచ్చినా ఇంట్లో పెట్టుకోవడానికి లేదు కదా, ఎలాగో సరెండర్ చేయాలి కదా అనే ఫీలింగ్ అయితే వ్యక్తం.
కదా, అంతే కదా,
ఈ రెండు విషయాల్లో ఖచ్చితంగా చివాట్లు తినటం, మొట్టికాయలు తినటం ఖాయం అని అంటున్నారు.
అదేనండి.
మరి మీ మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఈ రెండు కేసులతో పాటు ఇంకొకటి కూడా మీరు మెన్షన్ చేయడం మర్చిపోయారు. నాకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వండి అని కూడా ఒక కేసు పెండింగ్ ఉంది.
అవునవును అవునవును అవును.
సో అంటే నాకు తెలిసి నాకు ఒక అనుమానం ఏంటంటే, న్యాయ నిపుణులు ఇతని లాయర్లు ఎవరైతే ఉన్నారో రాజ్యాంగాన్ని చదువుకొని చట్టాన్ని చదువుకున్నటువంటి వాళ్ళు, ఇది చట్టరీత్యా జరగదని ఈయనకి చెప్పరా, లేకపోతే చెప్పినా ఈయన వినడా అనేటువంటిది నాకున్నటువంటి అనుమానం.
మీకు ఒక తాజా బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, పొన్నవోలు సుధాకర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తాజాగా పోస్ట్ ఇచ్చారు.
వెరీ గుడ్, వెరీ గుడ్. అంటే ఆ వైఎస్ఆర్సీపీకి ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఒక పదవి రావడానికి అవన్నీ కూడా పొన్నవోలు సుధాకర్ రెడ్డి దగ్గర పుష్కలంగా ఉన్నాయి కాబట్టి ఆయనకి ప్రమోషన్ వచ్చింది, దాంట్లో ఆశ్చర్యపోవాల్సినటువంటి విషయం లేదు. ఇప్పుడు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అనేటువంటి చూస్తే అది యాక్చువల్గా స్పీకర్ పరిధిలో ఉన్నటువంటి వ్యవహారం, జనరల్గా కోర్టులు కలుగు చేసుకో. అలాగే ఇప్పుడు మీరు చెప్పినటువంటి రెండు విషయాల్లో సెక్యూరిటీ ఏమి ఇవ్వాలి అనేటువంటిది ఆ సెక్యూరిటీ రివిజన్ కమిటీ ఏదో ఉంటుంది, వాళ్ళు చూసుకుంటారు, అది వాళ్ళ పరిధికి సంబంధించినటువంటిది. నాకు సీఎంగా ఉన్నప్పుడు నాకు తొమ్మిది వందల మంది ఇది ఉంది కాబట్టి ఆ తొమ్మిది వందల సెక్యూరిటీ ఇవ్వండి అంటుంటే మీరు అన్నట్టుగా కోర్టు ద్వారా ఇంకొకసారి చివాట్లు తింటమో లేదు కాదు పొమ్మనిపించుకోవడమో జరుగుతోంది అక్కడ. ఇక ఇప్పుడు ట్రా తాజాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి వ్యవహారం ఏదైతే ఉందో పాస్పోర్ట్ వ్యవహారం, ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారు లండన్ అని ఆయన నోటమ్మట రాగానే చర్చోపచర్చలు స్టార్ట్ అయిపోతాయి. సిబిఐ కోర్టు అనుమతిస్తుందని కొంతమంది, అనుమతించదు కొట్టేస్తారు, ఇది వాళ్ళు పర్మిషన్ ఇవ్వరని కొన్ని కొంత కొన్ని వర్గాలు, దీని మీద చర్చ జరుగుద్ది. చివరికి వాళ్ళు ఇవ్వటం, ఈ నెల రావటం అనేటువంటిది జరుగుతోంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఆ జరిగిందంతా సీఎంగా ఉన్నప్పుడు జరిగింది.
ఇప్పుడు సీఎం పదవి పోయిన తర్వాత మొట్టమొదటిసారి ఆయన సుదీర్ఘంగా దాదాపు నాకు తెలిసి ఒక మూడు వారాలేమో, మూడు దగ్గర దగ్గర మూడు వారాలకి ఆయన అడిగారు.
అవును
మూడో తారీఖు నుంచి ఇరవై ఐదో ఇరవై ఎనిమిదో ఏదో
అవును సాయి రెడ్డి ఏకంగా మూడు నెలలకేమో అడిగాడు అంటున్నారు. మరి
మూడు నెలలకేమో అడిగారన్న. సో అడిగినప్పుడు ఏంటంటే జనరల్గానే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళాలన్నా అవుట్ ఆఫ్ the country ఖచ్చితంగా కోర్టు పర్మిషన్ తీసుకొనే వెళ్ళాలి అనేటువంటిది ఏంటంటే ఆయనకు ఉన్నటువంటి కేసుల రీత్యా. నీకప్పుడు పాస్పోర్టు సంవత్సరానికి ఉన్నా ఐదు సంవత్సరాలకున్నా ఒకటే కదా, ఇప్పుడు వెళ్ళాలన్నా పర్మిషన్ తీసుకొని వెళ్ళాలి కదా. అలాంటి సందర్భంలో కింద కోర్టు ఏదైతే ఉందో విజయవాడ కోర్టు సంవత్సరానికి అని పర్మిషన్ ఇచ్చిన తర్వాత కూడా హడావుడిగా ఆగమేఘాల మీద నాకు ఐదు సంవత్సరాలు ఇవ్వాల్సిందే అని చెప్పేసి హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషను మూవ్ చేయటం అంటే ఏంటంటే రకరకాల అనుమానాలకు తావిస్తుంది. అది కూడా ఏ రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు కాకుండా ఏకంగా ఐదు సంవత్సరాలు అడగటం అంటే చాలా రూమర్స్ ఉన్నాయి. ఏంటి ఈయన వెళ్తే రాడేమో, అక్కడే ఉండిపోతాడేమో, ఒక విజయమాల్యాలాగా ఇంకొకళ్ళలాగా. అంటే అది ప్రాక్టికల్గా జరిగేటువంటి అవకాశాలు తక్కువ. ఎందుకంటే ఒక బలమైనటువంటి రాజకీయ పార్టీ ఉంది, నలభై శాతం ఓట్లు ఉన్నాయి, క్యాడరు ఇదంతా ఉన్నప్పుడు రాకుండా ఉండే సమస్య లేదు.
అవును అవును. అంటే ఇప్పుడు చిన్న అంశం ఏంటంటే అండి, జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం తెలిసిన వాళ్ళు ఆయన ఇంతే ఇలాగే ప్రవర్తిస్తాడు అని కూడా కామెంట్ చేస్తున్నారు.
కానీ
సహజంగా మనం ఒక పిల్లాన్ని చిన్నగా గిల్లామనుకోండి, వాడు మనల్ని తిరిగి రక్కేంత వరకు వదిలిపెట్టడు.
అంతే, వదిలిపెట్టడు
పెద్దోళ్ళే వాడితే ఎందుకులే మళ్ళీ కొడతాడేమో అనే ఫీలింగ్ కొంత.
లేదు, ఉండదు.
కానీ వాడిది ఏం చేస్తాడు, తిరిగి మీదపడి బలాబలా చూడకుండా నేను రక్కుతా అనేంతవరకు వెంటబడదు. అలాగే నేను సంవత్సరం ఇస్తాను అనగానే ఆహా అట్టట్టు కుదురు, నాకు ఐదు సంవత్సరాలు కావాలని.
ఇప్పుడు నువ్వు ఈ ఇరవై నాలుగు రోజులు ఇరవై ఐదు రోజులు ఇల్లు వచ్చేసిన తర్వాత తీరిగ్గా నాకు ఇది కాదండి తర్వాత చేయండి అను, లేకపోతే వన్ ఇయర్ అయిన తర్వాత అప్పీల్ చేసుకోవటం, దానికి ఎక్స్టెన్షన్ కోసం అప్లై చేసుకోవటం చేయొచ్చు. కానీ ఏది చేసినా మీరు అన్నట్టు ఏంటంటే ఆ మొండి పట్టుదల, నా మాటే నెగ్గాలి అనేటువంటి మనస్తత్వం. ఇప్పుడు అది ఆయన ఇంట్లో అయితే సరిపోతుంది, కానీ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అలాంటి మూర్ఖపు ఆలోచన చేసి ఒక వర్గం మీద ఒక ఒక సామాజిక వర్గం మీద ద్వేషాన్ని పెంచుకొని మూడు రాజధానులు అని చెప్పి ఆట ఆడటం మూలనే ఈ గోలంతా. ఇప్పుడు రాజధానికి అగ్రిమెంట్లతో సహా రైతులకు అందరికీ రాసి ఇచ్చేసినాక వాళ్ళకి ఇచ్చిన కమిట్మెంట్ ఫుల్ఫిల్ చేయకుండా కదలటానికి వీల్లేదనేటువంటిది లా చదివేటువంటి స్టూడెంట్స్కి కూడా తెలిసినటువంటి సిద్ధాంతం. లా పట్టానే అవసరం లేదు, సహజ న్యాయ సూత్రం. దాన్ని ఎంతమంది చెప్పినా వినకుండా ఇవాళ ఒక్క రాజధానిని కూడా చేయకుండా లేకుండా చేయటం అనేటువంటిది అమూర్ఖత్వంతో. సో ప్రతిసారి వెళ్ళటం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో తీసుకోండి, కోర్టులు ప్రభుత్వాన్ని తప్పుపట్టినటువంటి సంఘటనలు నాకు గుర్తుండి ఒకటి రెండు మించి కూడా లేవు. అది అది సూచన చేయగానే ఏదన్నా పొరపాటు ఉంటే వెంటనే వెనక్కి తీసుకునేవాడు.
చాలా తక్కువ.
అదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కనుక లిస్టు చేస్తే శిశుపాడులు తప్పుడు, శిశుపాలుడి తప్పులని ఆయన అంటూ ఉంటాడు. అలాగా వందకి పైగా సార్లు ముట్టికాయలు వేయించుకోవటం, ఎస్పీలని ఐపీఎస్ని ఐఏఎస్ని పిలిచి ఆల్మోస్ట్ గోడకుర్చీ సిఎస్లను పిలిపించి గోడ కుర్చీ వేయటం ఒకటే తక్కువ.
అవును, డీజీపీలని సిఎస్ని గోడ కుర్చీలు వేయించడం.
సో అలా చేసినా కొన్ని వాళ్ళు బలైపోయారే కానీ ఈయనకు మాత్రం ఏ రకమైనటువంటి రియలైజేషన్ రాకపోవటం అనేటువంటిది రాష్ట్రానికి దురదృష్టం.
అంటే ఆయన ఏం చెప్పినా సరే ఇలా చేద్దాం అనగానే వెంటనే సాధ్యమవుతుంది, ఇది సాధ్యం కాదని చెప్పేవాడు తన చు మరి చుట్టుపక్కల ఉండరేమో. ఏది చెప్పినా ఎస్ సాధ్యమవుతుంది, చేద్దాం చేద్దాం అనే బ్యాచ్ ఉంటారేమో.
అంటే కాదు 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 అక్కడే ఉంటుంది. ఎల్వి సుబ్రహ్మణ్యం గారు క్లియర్గా చెప్పారు కదా, ఇది సాధ్యం కాదండి ఇలాగా అనేదన్నా చెప్పబోయారనుకోండి, ఏంటి ప్రతిపక్షం తెలుగుదేశం వాళ్ళలాగా మాట్లాడుతున్నావు నువ్వు అన్నప్పుడు అలాంటి వాళ్ళందరూ సహజంగానే దూరం అవుతారు. నువ్వు అనుకున్నదే చెప్పేవాళ్ళు నీకు దగ్గర అవుతారు. దగ్గరైనప్పుడు ఖచ్చితంగా ప్రపంచంలో ఏం జరుగుతుంది, చుట్టుపక్కల ఏం జరుగుతుందని నీ నోటీస్కి రాదు. నీకేది ప్రీతిపాత్రమో అదే మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు. కాబట్టే ఇవాళ నువ్వు ఈ పతనానికి కారణం కూడా అదేగా. ఇప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు లాగానో ఇంకో ఇద్దరు ముగ్గురు ఏదైనా నీకు హితులుగా ఉండి ఒక మంచి సలహా ఇచ్చే వాళ్ళని దగ్గర పెట్టుకుంటే అది కొంచెం మీకు కష్టంగా ఉన్నా కానీ మంచి జరిగేది. అట్లా కాకుండా మీకు ఇష్టమైంది మీరు చెప్పినటువంటి ఆదేశాలను పాటించే వాళ్ళని పెట్టుకోవడం వల్ల ఏమైంది, వాళ్ళు కొంప మునిగింది. ఇవాళ అవమానాలు ఎవరు పడుతున్నారు? వాళ్ళకేం వాళ్ళ ఉద్యోగాలు చక్కగా చేసుకుంటున్నారు. గీత దాటిన వాళ్ళు ఏదో అనుభవిస్తున్నారు కానీ మిగతా వాళ్ళ ఉద్యోగాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. నీ ఉద్యోగమే కదా.
ఇంకో ఇంకోటి విషయం ఏంటంటే ఆయన రాసినటువంటి ఆయన వేసినటువంటి పిటిషన్లో కూడా సెక్యూరిటీకి సంబంధించి అయ్యన్న పాత్రుడు స్పీకర్ నన్ను ఇలా అన్నాడు, ఇలాంటి కామెంట్లు చేశాడు, కాబట్టి నాకు సెక్యూరిటీ పెంచాల్సిందని కూడా ఆయన మెన్షన్ చేశారట.
అదేనండి,
ఆ తర్వాత దీనికి పోలీసులు కౌంటర్ వేసినట్టు తెలుస్తుంది. అయ్యన్న పాత్రుడు స్పీకర్గా ఉన్నప్పుడు కాదు, ముందు చేశాడు ఈ కామెంట్స్.
ఏవో ప్రైవేట్ టాక్స్లో ఒక రాజకీయంగా అతను మాట్లాడినటువంటి విషయం. ఇప్పుడు
అవంతా పొలిటికల్ స్టేట్మెంట్స్, పొలిటికల్ స్టేట్మెంట్స్ని పట్టుకొని మేము థ్రెట్ ఉందని చెప్పి సెక్యూరిటీ ఇవ్వలేమని చాలా క్లియర్గా చెప్పారట.
చెప్పండి, ఇప్పుడు ఇందాక మీరు పిల్లాడు అన్నారు కాబట్టి నాకు ఏదో సినిమాలో ఒక సీన్ గుర్తు వస్తుంది. నాకు ఆ కూల్ డ్రింకే కావాలంటుంటాడు ఒక పిల్లాడు ఏదో విషయం.
<laughs>
సో అది ఖచ్చితంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారికి అది అప్లై అవుతుంది. నేను ఏదనుకున్నానో అదే నాకు కావాలి, నేను అనుకున్నటువంటి. ఇప్పుడు ఏ బేస్ మీద ఇతనికి సీఎంగా ఉన్నప్పుడు ఉన్నటువంటి తొమ్మిది వందల మందిని ఇస్తారండి? ఆ రోజుల్లోనే మనం చూసాం, దానికి కొన్ని కోట్ల రూపాయలు ఆయన సెక్యూరిటీకే దగ్గర దగ్గర మూడు వందల కోట్ల దాకా ఖర్చు అయిందని ఏదో లెక్కలు చెప్పారు. మూడు వందల కోట్లు ప్రజాధనం.
సీఎం హోదాలో ఉన్నటువంటి వ్యక్తికి మినిమం ఎంత ఉండాలి అనేటటువంటి లెక్కలు ఉన్నాయి తప్ప మ్యాక్సిమం ఎంత ఉండాలి అనేది లేదట.
పైగా ఇప్పటికి కూడా ఆయన ప్రతిపక్ష నాయకుడు కాకపోయినా కేవలం పులివెందుల ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా జెడ్ ప్లస్ కేటగిరీ కంటిన్యూ చేస్తున్నారు, క్యాన్వాయ్ కంటిన్యూ చేస్తున్నారు, జామర్స్ కంటిన్యూ చేస్తున్నారు.
అవును, ముఖ్య మాజీ ముఖ్యమంత్రి హోదాలో.
ఇవన్నీ చేసినప్పుడు కూడా ఇంకా నాకేదో
ఇంకొక ఇంకొక మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే అదే మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డికి వై కేటగిరీని ఇస్తున్నారట. సరే, ఇతనికి ఏదో కొంత థ్రెట్ ఉంది అనే ఫీలింగ్ తోటి మరి
why category కాదండి. మీరు కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట అన్నారు కాబట్టి నెల రోజుల క్రితం నేను ఆయన ఇంటికి వెళ్ళి కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఒక విషయంలో కలిశాను.
ఓకే,
చెబితే ఆశ్చర్యపోతారు. ఆయన ఇంటి ముందు ఒక పాత bullet proof Tata Safari vehicle, road మీద ఒక పాత పోలీస్ జీపు, ఒక ఎస్ఐ.
హ్మ్.
ఇంత మాత్రమే.
హ్మ్.
ఆయన మాజీ ముఖ్యమంత్రిగా. నాకు చూసి ఆశ్చర్యం వేసింది.
హ్మ్.
రెండే రెండు కార్లు ఉన్నాయి ఆయన పర్సనల్ కారు కాకుండా.
హ్మ్.
ఒకటేమో పాత Tata Safari bullet proof car, ఒక పోలీస్ జీపు. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి ఎస్కార్ట్ కింద.
హ్మ్.
ఆయన మాజీ ముఖ్యమంత్రిగా, ఈయన మాజీ ముఖ్యమంత్రి కదా.
ఖచ్చితంగా.
ఈయనకి మాత్రం ఇప్పటికే దాదాపుగా షిఫ్టుల వారీగా చూసుకుంటే దగ్గర దగ్గర మూడు వందల మంది సెక్యూరిటీ కంటిన్యూ చేస్తున్నాం అని చెప్తున్నారు షిఫ్టుల వారీగా. మరి ఎంతవరకు అనేది మనకి సబ్జెక్టు కరెక్షన్ అయినప్పటికీ ఉన్నటువంటి ఈ మూడు నెలల కాలంలో చూడండి, రెండు నెలల పైన అయింది కదా మనకి, దగ్గర దగ్గర మూడు నెలలు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రాలో ఉన్నారు చెప్పండి?
హ్మ్.
మోస్ట్ ఆఫ్ the time సగం టైం బెంగళూరు ప్యాలెస్లోనే ఉన్నారు కదా.
హ్మ్.
ఇప్పుడు విదేశీ పర్యటనకి వెళ్తున్నారు కదా. ఇన్ని చేసి నాకు సీఎంగా ఉన్నప్పుడే కావాలి అంటే కోర్టులను కూడా ఆయన తక్కువగా అంచనా వేస్తున్నాడా లేకపోతే కోర్టులతో ఆడుకుంటున్నాడా అనేటువంటిది. ఇప్పుడు అక్కడ ఉన్న జడ్జీలు ఎన్ని చూసి వెళ్ళి ఉంటారండి అక్కడికి, నవ్వుకోరా వాళ్ళైన ఇంటర్నల్ టాక్స్లో ఏంటి పిచ్చితనం అని.
హ్మ్. అవును. అవును.
సో అది ఆయనకి అలవాటు అయిపోయింది కాబట్టి ఇక దాన్ని మనం మార్చలేము.
సో ఈ మూడు కేసులు అయితే ఎదురు దెబ్బలు తప్ప తప్పు అన్నమాట.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఆల్రెడీ ఫస్ట్ దాంట్లో ఏదైతే ప్రతిపక్ష హోదా అన్నారో ఊరికే నోటీసులు, అంటే కేసు వచ్చినప్పుడు నోటీసులు జారీ చేస్తారు, అది కోల్డ్ స్టోరేజీలకు వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
అసలు అది స్పీకర్ పరిధిలో ఉండేది కాబట్టి దాని సమస్య లేదు.
హ్మ్.
ఇక పాస్పోర్ట్ అంటారా, ఇన్ని కేసులు ఉన్నటువంటి వాళ్ళకి ఒక ఏకంగా ఐదు సంవత్సరాలు ఇస్తారని నేనైతే అనుకోవట్లేదు.
హ్మ్.
ఇక మూడో కేసు మీకు తెలిసిందే సెక్యూరిటీ, దాంట్లో అసలు వాళ్ళు వేలే పెట్టరు.
అవును.
ఖచ్చితంగా ఈ మూడిట్లో కూడా ఆయనకి పాజిటివ్గా వచ్చేటువంటి అవకాశమే లేదు.
దాని